హలో వ్యూవర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి రిబ్బన్ పకోడీ. చాలామంది చాలా రకాలుగా చేస్తుంటారు, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్రీడియంట్స్ కూడా వేస్తూ ఉంటారు. మరి నేను ఏ విధంగా చేసిన అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. ఏ ఏ ఇంగ్రీడియంట్స్ వేసి చేసినా అనేది కూడా ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి. అదేవిధంగా ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. అందరి చొప్పునైనా వేసుకోవచ్చు. సో నేను అప్పుడప్పుడు చేసుకుంటా కాబట్టి నేను అందరి చొప్పున వేసుకున్నాను. సేమ్ క్వాంటిటీ తీసుకోవాలన్నమాట బియ్యం పిండి, శనగపిండి. అదేవిధంగా గుప్పడాన్ని నువ్వులు వేసుకున్నా ఈ పిండికి తగ్గట్టుగా. నువ్వులు కొద్దిగా ఎక్కువ ఉన్నా కానీ పర్వాలేదు, రుచిగానే వస్తుంది. అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల వాము వేసుకున్నా. ఈ వాము అనేది చేతిలో వేసుకొని మంచిగా నలిపి వేసుకుంటే మనకు పిండిలో అంతా కలగలుస్తుంది, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మనకు అనేది. చూసారు కదా, నువ్వులు వాము కాంబినేషన్లో రెసిపీ అనేది సూపర్గా ఉంటుంది. శనగపిండితో చేస్తున్నాం కాబట్టి మనం ఈ వాము వేసుకోవడం వల్ల కొంచెం ఎక్కువ తిన్నా కానీ ఉబ్బరం లేకుండా, కడుపు ఉబ్బరం లేకుండా ఉంటుంది అనమాట. అలాగే చిటికెడంత పసుపు, ఉప్పు, కారం, ఇవే ఇంగ్రీడియంట్స్. సో ఇప్పుడు ఇవన్నీ కలగలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేసినాం కాబట్టి అది సాఫ్ట్గా ఉంటుంది కదా, ఈ బియ్యం పిండి, శనగపిండి ఇంగ్రీడియంట్స్ అంతా కలగలిసేలాగా కలుపుకోవాలి. మామూలుగా కలుపుకొని మనం వాటర్ యాడ్ చేసుకుంటే జర ఉండలు ఉండలు ఉంటుంది కాబట్టి మనం మొత్తంగా ఈ విధంగా మనం మంచిగా కలగలుపుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. అట్లయితే మనకి ఈజీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలి. కొంచెం జారుగానే చేసుకోవాలి. చూసారు కదా, పిండిని ఈ విధంగా జారుగానే ఉంటే మనకు ఈ పకోడీ ఒత్తుకునేటప్పుడు ఈజీ అయిపోతుంది, క్రంచీగా కూడా వస్తాయి అన్నమాట. మనం స్టవ్ మీద ఈ నూనె కాగినాక ఈ విధంగా రిబ్బన్ పకోడీ చేసుకోవాలి. జంతికల గుట్టంలో ఒకటి బిల్ల ఉంటుంది కదా, అది అందరికీ తెలిసిందే కదా. ఈ విధంగా పకోడీ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. కొంచెం చేతికి సెగ అనేది అంటుకుంటుంది కదా, కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలి. చూసి జాగ్రత్తగా వేసుకోవాలి. ఇవి తొందరగానే వేగిపోతాయి, ఒక్క నిమిషంలోనే వేగిపోతే టర్న్ చేసుకుంటే ఒక రెండు మూడు నిమిషాలైనా మంచిగా త్వరగా అయిపోతుంది అనమాట. హాఫ్ కేజీ పిండి మనం హాఫ్ అన్ అవర్లో అయినా చేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటాయన్నమాట. నువ్వులు చాలా ఎక్కువ వేసి చేసుకుంటే ఇంకా కమ్మగా ఉంటాయి. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.